Congress లో మంత్రివర్గ విస్తరణ చిచ్చు కొనసాగుతోంది. పీసీసీ అధ్యక్షుడికి బోధన్ కాంగ్రెస్ నేతలు వినతి పత్రం ఇచ్చారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని బోధన్ కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. మంత్రి పదవి ఇవ్వకుంటే జిల్లాలో కాంగ్రెస్ కి భవిష్యత్తుండదని వారంటున్నారు. బోధన్ కాంగ్రెస్ నేతలు పీసీసీ అధ్యక్షుడికి వినతి పత్రం ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్, కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గ అసంతృప్తి అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎవరెవరైతే పదవులు రాలేదో వాళ్ళంతా కూడా దీనికి ఇంకా ఇప్పటికీ బుజ్జగింపులు చేసినప్పటికీ కూడా వారి అనుచరులంతా కూడా ఇప్పటికీ దానికి సంబంధించి అసంతృప్తి జాలాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మంత్రి పదవి రాలేదన్న దాంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా కాంగ్రెస్ పార్టీ తీరుపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఆయన చాలా సీనియర్ నేత, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తారు. నిన్న ఆయన మంత్రివర్గంలో స్థానం దక్కకపోవడంతో ఆయన అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో నిన్న ఆయన నివాసానికి నేరుగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, PCC chief Mahesh Kumar Goud, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఇట్లా ముఖ్యమైన నేతలందరూ వెళ్ళి బుజ్జగించిన నేపథ్యంలో ఆయన అయితే మితపడినప్పటికీ ఆయన కార్యకర్తలు వాళ్ళ అనుచరులంతా కూడా దీనికి సంబంధించి మాత్రం ససేమిరా అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి, లేదంటే కనుక పార్టీకి మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామంటూ కూడా అల్టిమేటం జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి పీసీసీ చీఫ్కు మెమోరాండంకు అంటే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే వాళ్ళ ఒక వినతి పత్రాన్ని కూడా పంపించడం జరిగింది. అయితే దీంతో పాటు ఇలాగే ఉంటే కనుక రేపు బోధన్కు సంబంధించిన బంద్కు కూడా పిలుపునిస్తామని చెప్పేసి నేతలంతా కూడా అల్టిమేషన్ జారీ చేస్తున్నారు. మరోవైపు మిగతా నేతలకు సంబంధించి ఎవరెవరైతే అసంతృప్తిగా ఉన్నారో వారందరూ బుజ్జగించిన నేపథ్యంలో వారందరూ కూడా మళ్ళీ ఈరోజు ముఖ్యమైన నేతలు వరుసగా వారి వద్దకు వెళ్ళి కూడా మళ్ళీ బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రేమ్సాగర్ రావు నివాసానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ మరోసారి వెళ్ళి ఆయన సంజాయించే ప్రయత్నం చేశారు. ఆయనకు సంబంధించి ముఖ్యంగా ఆయన అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో ఆయనకు భవిష్యత్తుకు సంబంధించిన అంశాలకు సంబంధించి ఒక భరోసా కల్పించినట్టు కూడా తెలుస్తుంది. ఆయన నివాసానికి స్వయంగా వెళ్ళి జరిగిన పరిణామాలు, ఇప్పుడు మంత్రివర్గానికి సంబంధించి 3 స్థానాలు మాత్రమే ఎందుకు భర్తీ చేయాల్సి వచ్చింది, ఉన్న ఈక్వేషన్కి సంబంధించిన అంశాలను ఆయనతో డిస్కషన్ చేసి భవిష్యత్తుకు సంబంధించిన ఒక భరోసా కల్పించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మల్రెడ్డి రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పేసి చాలా కాలంగా పట్టుబడుతున్నారు. దానికి సంబంధించి పార్టీ అధిష్టానానికి లేఖ కూడా రాస్తూ చాలా దీనికి సంబంధించి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎవరికైనా సరే ఒకరికైనా స్థానం కల్పించాలని చెప్పేసి ఆయన చాలా రోజుల నుంచి కూడా కోరుతున్నారు. దీనికి సంబంధించి సీనియర్ నేత జానారెడ్డి కూడా ఎండార్స్ చేస్తూ కూడా పార్టీ అధిష్టానానికి కూడా ఒక లేఖ రాయడం జరిగింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నిన్న మంత్రివర్గంలో చోటు దక్కకపోవడంతో ఆయన కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నప్పుడు ఆయన నివాసానికి నిన్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్న సాయంత్రం వెళ్ళి బుజ్జగించి ఆయనకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, Malreddy Rangareddy చేస్తున్న ఆవేదనలో న్యాయం ఉందంటూ కూడా పీసీసీ చీఫ్ నిన్న చెప్పడం జరిగింది. అయితే దీనికి అంతా నిన్న బుజ్జగింపులకు సర్దుమణిగినప్పటికీ మళ్ళీ ఈ రోజు కూడా కాస్త బెట్టు వీటినట్టుగా ఉన్న నేపథ్యంలో ఈ రోజు కూడా మల్రెడ్డి రంగారెడ్డి దగ్గరికి స్వయంగా ఆయన క్యాంపు కార్యాలయం వద్దకు మంత్రి శ్రీధర్ బాబు కూడా వెళ్ళి మరోసారి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఆయనకు సంబంధించి కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏందనేది ఆయనకు ఒక పరిస్థితికి సంబంధించి అంతా సర్ది చెప్పడంతో పాటు భవిష్యత్తుకు సంబంధించిన ఒక భరోసా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద కొంతమంది నేతలను బుజ్జగింపులకు దారిలోకి వస్తున్న కొంతమందికి మాత్రం అనుచరులు మాత్రం బలంగా పట్టుపడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం కల్పించలేదన్న ఒక డిమాండ్ తోటి అక్కడ ఉన్న నేతలైతే బలంగా డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డికి క్యాబినెట్లో స్థానం కల్పించాలంటూ కూడా కార్యకర్తలు చేస్తున్నారు.
ప్రతాప్,
దీనికి చెప్పండి.
ఎస్, ఇంకా మంత్రివర్గ విస్తరణ పూర్తిగా కాలేదు, ఇంకా కొన్ని స్థానాలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఆశావాహులకి ఏమన్నా ఛాన్సెస్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయా తదుపరి?
డెఫినెట్గా మొత్తం ఇప్పుడు మంత్రివర్గంలో 6 బెర్తులు ఖాళీ ఉంటే మీకు కేవలం 3 మాత్రమే ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇంకా 3 బెర్తులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఖాళీగా ఉన్న వాటిలలో కూడా వారికి ఎవరెవరైతే ఉంటున్నారో ఆ వాటిని సిచ్యువేషన్ తగ్గట్టుగా వాటిని కూడా ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు కేవలం ఈ పెండింగ్ మాత్రం అట్లే 3 ఉంచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికల తర్వాతనే చేయాలని ఒక ఆలోచన చేస్తున్నారు. లోకల్ బాడీ ఎన్నికలు ఈ మంత్ ఎండింగా లేదంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి లోకల్ బాడీ ఎన్నికలు అంటే దాదాపు కనీసం 1-2 మంత్స్ అయితే టైం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అయితే 1-2 మంత్స్ టైం తీసుకున్నప్పటికీ కూడా నెక్స్ట్ క్యాబినెట్లో సంబంధించి ఏవైతే 3 ఖాళీలుగా ఉన్నాయో ఆ మూడిట్లలో తమ వారికి ఖచ్చితంగా అవకాశం కలగాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున గట్టి డిమాండ్ అయితే చేస్తున్న పరిస్థితి. ఎవరికి వారు తమ తమ ప్రయత్నాలను అయితే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. నిన్న ఇన్ఛార్జ్ ముందు తమ అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ కూడా వాటిని స్టిల్ కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. వారితో పాటు వారి అనుచరులు అనేది కూడా సంబంధించి కూడా దీనికి సంబంధించి మరింత ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి బోధనకు సంబంధించిన నేతలంతా కూడా బంద్కు కూడా పిలుపునిస్తామంటూ ఒక అడుగు కూడా ముందుకేస్తున్న పరిస్థితి. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ముఖ్యంగా కొంతమంది నేతలు నిన్న బుజ్జగింపుల తర్వాత కూడా ఈ రోజు కూడా కంటిన్యూస్గా మంత్రులు కూడా కొంతమంది వద్దకు వెళ్ళి ముఖ్యంగా మన ప్రేమ్ సాగర్ రావు వంటి నేత కానీ అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి వంటి వారి దగ్గరికి మంత్రులు స్వయంగా మళ్ళీ వెళ్ళి వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. సో మొత్తం మీద ఈ కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో దీని బుజ్జగింపులకు సంబంధించిన ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా నేతలు మాత్రం అక్కడక్కడ బెట్టు మీదనే ఉన్నారు. వారికి సంబంధించిన నేతలంతా కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నెక్స్ట్ ఫర్దర్ స్టెప్లో భాగంగా తమకు వచ్చే ఆలోచనలో భాగంగానే ఈ ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పొచ్చు.
Okay, thank you Pratap.